Hi అండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటువంటి వాళ్ళందరికీ కూడా ఎక్కువగా డిఫికల్టీ ఫేస్ చేసేటువంటి ప్రాబ్లం ఏదంటే AGE RELATED PROBLEMS. ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ arithmetic సంబంధించినటువంటి ప్రతి ఎగ్జామ్లోనూ అడుగుతుంటాడు. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పుడు మనం ఏ విధంగా ఈజీగా సాల్వ్ చేయాలి, త్వరగా ఆన్సర్ చేస్తే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. సో ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్కి మెయిన్ బేస్ ఏదంటే టైం. సో తక్కువ టైంలో మనకి ఇచ్చినటువంటి బిట్ని ఆన్సర్ చేయగలగాలి. సో ఇప్పుడు ఈ క్వశ్చన్ చూడండి, ఏజ్కి సంబంధించినటువంటి ప్రాబ్లం ఎలా ఇచ్చాడు, అక్కడ ఉన్నటువంటి కండిషన్స్ ఏంటి, మనం ఏ విధంగా సాల్వ్ చేయాలి, ఎలా ఆన్సర్ని ఐడెంటిఫై చేయాలి. ఓకేనా? Now see the question. The sum of the ages of a father and his son is 50. 5 years ago, the father was 3 times as old as the son. How old are they now? So ఈ క్వశ్చన్లో ఫాదరు సన్ ఇద్దరున్నారు, వాళ్ళ ఇద్దరు ప్రస్తుత ఏజెస్ ఎంత అని అడిగాడు. ఇక్కడ కన్నా మీరు గమనించినట్లయితే ఇక్కడ టూ కండిషన్స్ ఉన్నాయండి. ఒకటి, the sum of the ages of father and son is 50. This the first condition. వారి ఇద్దరు వయసుల మొత్తం 50. And the second condition is 5 years ago, 5 సంవత్సరాల ముందు ఎలా ఉన్నారు అనేది కండిషన్ ఇచ్చాడు. ఏంటది? The father was 3 times as old as son. The father was 3 times as old as son. Father son కంటే కూడా 3 రెట్లు ఏజ్ పెద్దది, ఎక్కువ. చూడండి, the father was 3 times as old as son. Son కంటే కూడా 3 రెట్లు ఎక్కువ వయసు ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ తండ్రి. ఇప్పుడు దీన్ని ఎలా సాల్వ్ చేయాలి చూడండి. జస్ట్ ఫస్ట్ కండిషన్ బేస్ చేసుకుంటే father age son age 50 రావాలి. ఇచ్చిన ఆప్షన్స్ చూడండి, ఆ కండిషన్ సాటిస్ఫై చేస్తే మనం ఒక ఆప్షన్ని ఎలిమినేట్ చేసేయచ్చు. బట్ చూడండి ఒకసారి, father age 36, son age 14, రెండు యాడ్ చేస్తే 50. First condition satisfied. Second same అదే విధంగా చూడండి, father age 40, son age 10, ఇవి రెండు యాడ్ చేస్తే అగైన్ 50. సో ఇక్కడ కూడా మనం ఎలిమినేట్ చేయలేం. 35, 15, again 50. Here also 38, 12, 50. So first condition base చేసుకుంటే 4 కూడా రైట్ ఆన్సర్స్. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ సెకండ్ కండిషన్కి వెళ్ళాలి. సెకండ్ కండిషన్ ఏమి ఇచ్చాడు? Father age is 3 times of his son age. Father age is 3 times of his son age. ఎప్పుడు?
ఇది మర్చిపోకూడదు. 5 years ago, 5 సంవత్సరాల ముందు, 5 సంవత్సరాల ముందు, ఇది ఇంపార్టెంట్. కాబట్టి ఇప్పుడు ఇవే మనం 5 సంవత్సరాల ముందు చెక్ చేస్తాం. ఇప్పుడు చూడండి, ప్రజెంట్ ఫాదర్ ఏజ్ ఎంత అంటే 36. 5 సంవత్సరాల ముందు ఇతని ఏజ్ ఎంత అంటే ఈ 36లో 5 తీసేయాలా? కాబట్టి 36లో 5 తీసేస్తే ఎంత వస్తుందండి? 31. అదేవిధంగా 5 సంవత్సరాల ముందు son age 14 years present age, 5 years ముందు అతని ఏజ్ అంటే సేమ్ ఈ 14లో నుంచి 5 సబ్ట్రాక్ట్ చేస్తాం, ఎంత? 9. ఇప్పుడు చూడండి, ఈ సన్ ఏజ్ ఫాదర్ ఏజ్ రెండు కంపేర్ చేయండి. సన్ ఏజ్కి 3 టైమ్స్ ఫాదర్ ఏజ్ ఉందా లేదా చూడండి, 9 మూల 27. బట్ ఇక్కడ ఎంత వచ్చిందండి? 31. కాబట్టి ఇది రాంగ్ ఆన్సర్. నెక్స్ట్ సెకండ్ చూడండి, 40 years 10 years. So ఇక్కడ 5 years ముందు ఫాదర్ ఏజ్ ఎంత అంటే 35 years. ఇక్కడ 5 years ముందు సన్ ఏజ్ ఎంత అంటే 10 - 5 అంటే 5 years. ఇప్పుడు సేమ్ కంపారిజన్, దీనికి 3 రెట్లు ఉందా చెక్ చేయండి. 5 మూల 15, కానీ 35 వచ్చింది కాబట్టి బి కూడా wrong answer. Next third option చూడండి, 35 years. 5 years ముందు థర్డ్ ఆప్షన్కి ఆన్సర్ చూస్తే 35 - 5 అంటే 30 years. వాళ్ళ సన్ ఏజ్ చూడండి, 5 years ముందంటే present age 15 years, 5 years ముందంటే 10 years. ఇప్పుడు చెక్ చేయండి, 10 30, 3 times ఉందా చూడండి, 10 3 are 30. కాబట్టి C is the right answer. ఇంకా మనం ఫోర్త్ ఆప్షన్ చూడాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఫాదర్ ఏజ్ వచ్చి 35 years, son age వచ్చి 15 years. ఇదే ప్రాబ్లమ్ని మనం ప్రాబ్లమేటిక్గా చేయడం, ఎస్ఏ టైప్ చేయడం, జనరల్గా చేసేటువంటి మెథడ్ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. The sum of the ages of a father and son is 50. 5 years ago the father was 3 times as old as the son. How old are they now అనేసి అన్నాడు. ఇక్కడ మనం గమనించాల్సింది ఇంతకు ముందే కండిషన్స్ చూసుకున్నాం. First condition is the sum of the ages of father and son is 50. ఇద్దరు వయసులో మొత్తం 50. రెండో కండిషన్ ఏంటి? 5 సంవత్సరాల ముందు వారి వయసులు ఎలా ఉన్నాయి అని ఇచ్చాడు. 5 సంవత్సరాల ముందు ఎలా ఉండాలంటే 5 సంవత్సరాల ముందు the father was 3 times as old as his son. ఇక్కడ మీరు దేన్ని ఎక్స్ అనుకోవాలి అనేది కూడా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, the father was 3 times as old as his son అంటే ఫాదర్ ఏజ్ సన్ ఏజ్ మీద డిపెండెంట్. అంటే సన్ ఏజ్ తెలిస్తే ఫాదర్ ఏజ్ తెలుస్తుంది. Father was 3 times as old as son అంటున్నాడు కాబట్టి మనకి సన్ ఏజ్ తెలిస్తే ఫాదర్ ఏజ్ తెలుస్తుంది. సో మనం సన్ ఏజ్ ని ఎక్స్ తీసుకుంటాం. ఓకేనా? సో ఏజ్ ఆఫ్ సన్ వచ్చి సన్ ఫాదర్.
ఇవి ప్రజెంట్ ఏజెస్. ప్రజెంట్ ఏం తీసుకుంటున్నాం? సన్ ఏజ్ వచ్చి ఎక్స్ తీసుకుంటున్నాం. అప్పుడు ఫాదర్ ఏజ్ ఎలా ఉండాలా? ఇద్దరు ఏజెస్ని యాడ్ చేస్తే 50 రావాలి కాబట్టి సన్ ఏజ్ ఎక్స్ అయినప్పుడు ఫాదర్ ఏజ్ ఏం రావాలో? ఈ 50లో నుంచి సన్ ఏజ్ తీసేసి మిగిలిందే కదా ఫాదర్ ఏజ్. కాబట్టి సన్ ఏజ్ ఎక్స్, అప్పుడు ఫాదర్ ఏజ్ ఏమవుతుందంటే 50 మైనస్ ఎక్స్. ఇప్పుడు సెకండ్ కండిషన్కి వెళ్దాం. సెకండ్ కండిషన్ ఏం చెప్పాడు? 5 ఇయర్స్ అగో, 5 సంవత్సరాల ముందు వాళ్ళ ఏజ్ మధ్య రిలేషన్ ఇచ్చాడు. కాబట్టి 5 ఇయర్స్ అగో వారి ఏజెస్ చూద్దాం. 5 years ago. ఇప్పుడు present age son age X నాన్న. 5 ఇయర్స్ ముందు వాళ్ళ ఏజ్ అంటే X minus 5. Present father age వచ్చి 50 మైనస్ ఎక్స్. 5 ఇయర్స్ ముందు 50 మైనస్ ఎక్స్లో నుంచి 5 తీసేయాలి, అవునా? అప్పుడేమవుతుంది చూడండి, 50 మైనస్ 5 45 మైనస్ ఎక్స్. ఇప్పుడు ఈ ఎక్స్ మైనస్ 5 అనేది son age, 45 minus X అనేది ఫాదర్ ఏజ్. ఎప్పుడు? 5 ఇయర్స్కి ముందు. అప్పుడు వాళ్ళ కండిషన్ ఇచ్చాడు. ఎలా ఉందంట? Father was 3 times as old as son. So father son ఏజ్కి 3 టైమ్స్ ఉన్నది కాబట్టి father age is 3 times of his son age. ఇది కదా కండిషన్. దీని ప్రకారం ఫాదర్ ఏజ్ ఎంత చూడండి, 45 minus X that is equal to 3 into age of son ఎంత? X minus 5, X minus 5. ఇప్పుడు ఒక సింపుల్ ఈక్వేషన్లోకి వచ్చింది. ఈ ఈక్వేషన్ని మనం సాల్వ్ చేస్తామంటే మనకి ఎక్స్ తెలుస్తుంది, ఎక్స్ తెలిస్తే సన్ ఏజ్ తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, 45 minus X is equal to, ఎప్పుడు కూడా గమనించండి బ్రాకెట్ లోపల ఎన్ని టర్మ్స్ అన్నా ఉండండి, ఇక్కడ 2 టర్మ్స్ ఉన్నాయి, ఎక్స్ ఒకటి 5 ఒకటి ఉంది బ్రాకెట్ లోపల, బ్రాకెట్ బయట 3 ఉంది. సో బ్రాకెట్ బయట ఉన్న పదంతో లోపల ఉన్న ప్రతి పదాన్ని గుణించాలి. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే బ్రాకెట్ బయట ఉన్న పదాన్ని లోపల ఉన్న పదంతో గుణించాలి. అలా గుణిస్తే చూడండి, 3 into X 3x minus 3 5 15. ఇప్పుడు ఈ క్వశ్చన్కి వచ్చింది. ఈ క్వశ్చన్ సాల్వ్ చేయాలి. ఈ క్వశ్చన్ సాల్వ్ చేయాలంటే ఏం చేయాలి? మనకి ఏదైతే కావాలో అది లెఫ్ట్ సైడ్ తీసుకొచ్చేయాలి, రిమైనింగ్ అన్ని కూడా రైట్ సైడ్ సెండ్ చేసేసేయాలి. ఇక్కడ కావాల్సింది ఎక్స్ కావాలి, లెఫ్ట్ సైడ్ ఉంది. మనకు కావాల్సిన ఎక్స్ రైట్ సైడ్ కూడా ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న రైట్ సైడ్ ఉన్న వాల్యూని లెఫ్ట్ సైడ్ తీసుకొస్తాం. అంటే ఆల్రెడీ ఇక్కడ ఏముంది? మైనస్ ఎక్స్ ఉంది. ఈ 45 కూడా నాకు అవసరం లేదు, మనకు కావాల్సింది ఎక్స్ మాత్రమే. కాబట్టి ఈ 45 కూడా రైట్ సైడ్ సెండ్ చేస్తాం. అప్పుడు ఇక్కడ అడిషన్ ప్లస్ 45 ఉంది కాబట్టి ఆ పక్క వెళ్తే మైనస్ 45. ఈ 3x ఇటువైపు తీసుకొస్తే మైనస్ 3x.
Is equal to, ఇప్పుడు అక్కడ -15 ఉంది, ఈ 45 అటువైపు తీసుకెళ్తే -45. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎక్స్కి గుణకం ఏం లేదంటే ఒకటి ఉన్నట్టు, -1 -3 రెండిటికి ఒకే గుర్తులు ఉన్నాయి కాబట్టి ఇవి రెండు కూడాలి, -4x is equal to, అదేవిధంగా ఇక్కడ సేమ్ సైన్స్ ఉన్నాయి, యాడ్ చేయాలి. 45 ఒక 15 60, పెద్ద నెంబర్కి మైనస్ కాబట్టి -60. -4x విలువ -60 అయితే నేను గుర్తు మారుస్తున్నా, +4x విలువ ఏమవుతుందండి +60. లేదు ఇరువైపులా మైనస్ మైనస్ క్యాన్సిల్ చేయండి. 4x వచ్చి 60 అయితే x ఎంత అంటే ఈ 4 గుణిస్తోంది, అటువైపు వెళ్తే భాగిస్తుంది కాబట్టి x is equal to 4 ఒకట్ల 4 15, 15 నాలుగు 60, కాబట్టి x విలువ 15. అంటే ఏమని అర్థం, సన్ ఏజ్ వచ్చి 15 అని వచ్చింది. మరి సన్ ఏజ్ 15 అయితే వాళ్ళ తండ్రి యొక్క వయసు ఎంత అనుకున్నా, 50 మైనస్ ఎక్స్ కదా, కాబట్టి సన్ ఏజ్ మనకు తెలిసింది 15 ఇయర్స్ అంట. మరి వాళ్ళ ఫాదర్ ఏజ్ ప్రజెంట్ ఏజ్ ఎంత అంటే 50 మైనస్ ఎక్స్ కాబట్టి 50లో నుంచి 15 తీసేస్తే 35 ఇయర్స్. సో ఈ విధంగా మనం ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని ఈజీగా చేయొచ్చు. ఓకేనా?